అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. ఇది కేవలం పురాతన గ్రంథాల గురించి కాదు, మన జీవితంలో మనం అడగగలిగే అత్యంత లోతైన ప్రశ్నల గురించి. అవే ఉపనిషత్తులు. అసలైన వాస్తవికత అంటే ఏమిటో తెలుసుకోవడానికి చేసే ఒక గొప్ప అన్వేషణ. సరే, మరి మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? ఒక ప్రశ్నతో. ఇది కేనో ఉపనిషత్తులోని ప్రశ్న. చూడండి, మన మనసు ఆలోచిస్తోంది, మనలో ప్రాణం కదులుతోంది, కానీ వీటన్నింటి వెనక ఉన్న అసలైన శక్తి ఏది? ఈ కనిపించని శక్తి గురించే మన అన్వేషణ. చూశారా, ఈ ఒక్క ప్రశ్నే మొత్తం ఉపనిషత్తుల అన్వేషణకు పునాది వేసింది. బ్రహ్మం అని పిలువబడే ఆ అంతిమ సత్యాన్ని తెలుసుకోవాలనే తపనకు ఇదే నాంది పలికింది. సరే, ఇంత గొప్ప శక్తి కోసం ఎక్కడ వెతకడం మొదలుపెట్టాలి? మనకు వెంటనే గుర్తొచ్చేది మన ఇంద్రియాలే కదా, మన కళ్ళు, చెవులు, మన స్పర్శ. కాని ఉపనిషత్తులు ఒక చిన్న కథ ద్వారా మన ఇంద్రియాలకు ఒక పరీక్ష పెడతాయి. ఈ కథలో మొదటగా అగ్నిదేవుడు కనిపిస్తాడు. తన శక్తి గురించి చాలా గర్వంగా చెప్తాడు. భూమిమీద ఉన్న దేన్నైనా కాల్చేయగలనని అంటాడు. నిజమే కదా, అగ్నికి ఆ శక్తి ఉంది. ఆ తర్వాత వస్తాడు వాయుదేవుడు, అంటే ప్రాణశక్తికి అధిపతి. తను ఈ భూమ్మీద ఉన్న దేన్నైనా ఎగరేసుకుపోగలనని, తన ఆధీనంలోకి తీసుకోగలనని నమ్ముతాడు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, అగ్నికి వాయువుకి అంత శక్తి ఉన్నప్పటికీ వాళ్ల ముందు ఒక చిన్న గడ్డిపరకను పెట్టి దాన్ని కదల్చమంటే ఇద్దరూ ఫెయిలయ్యారు. ఆ గడ్డిపరకలో ఉన్న ఆ అగోచర శక్తే బ్రహ్మం. దీనిబట్టి మనకేం తెలుస్తోంది? మన ఇంద్రియాలకు తెలిసేది, మన కంటికి కనిపించేదే పూర్తి సత్యం కాదనమాట. అంటే మన ఇంద్రియాలు మనల్ని అంతిమ సత్యం దగ్గరకు తీసుకెళ్లలేవు. అప్పుడు అన్వేషణ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇక్కడే ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే ఒక ముఖ్యమైన ఎంపిక గురించి ఉపనిషత్తులు చెప్తాయి. కఠోపనిషత్తులో ఒక అద్భుతమైన కథ ఉంది. నచికేతుడు అనే ఒక చిన్న కుర్రాడికి సాక్షాత్తు మృత్యుదేవుడైన యముడితో మాట్లాడే అవకాశం వస్తుంది. యముడు అతనికి వరాలిస్తానంటాడు. యముడు నచికేతుడికి రెండు దారులు చూపిస్తాడు. ఒకటి ప్రేయస్సు, అంటే సులభంగా వెంటనే దొరికే ఆనందం, డబ్బు, అధికారం లాంటివి. రెండోది శ్రేయస్సు, అంటే కష్టమైన శాశ్వతమైన మంచినిచ్చే జ్ఞానమార్గం. నచికేతుడికి యముడు ఎన్ని ప్రాపంచిక సుఖాలను ఆశ చూపించినా అతను వాటన్నింటినీ తిరస్కరించి శ్రేయస్సు మార్గాన్నే ఎంచుకున్నాడు. సరే, నచికేతుడు సరైన మార్గాన్ని ఎంచుకున్నాడు. మరి ఎంపిక ఉపనిషత్తుల యొక్క అసలైన రహస్యాన్ని మనకు ఎలా పరిచయం చేస్తుందో చూద్దాం. కఠోపనిషత్తు మన లోపలికి ప్రయాణం చేయడానికి ఒక మ్యాప్ లాంటిదిస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే, బయట ఉన్న మన ఇంద్రియాల నుంచి మొదలుపెట్టి మనసు, ఆ తర్వాత బుద్ధి, అలా ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే చివరికి మనం ఆత్మను, అంటే మన నిజ స్వరూపాన్ని చేరుకుంటాం. ఇక్కడే ఉపనిషత్తులు ఒక అద్భుతమైన, నమ్మశక్యం కాని నిజాన్ని మన ముందు ఉంచుతాయి. అదేంటంటే, మన లోపల ఉన్న ఆ ఆత్మ అంటే ఆత్మన్, ఈ మొత్తం విశ్వానికి మూలమైన బ్రహ్మన్, రెండూ వేరు కాదు, ఒక్కటే. ఒక్కసారి ఆలోచించండి, మనలోని సారం, ఈ విశ్వం యొక్క సారం ఒక్కటేనట. మంచిది, ఆత్మా బ్రహ్మం ఒక్కటే అని తెలిసింది. మరింతకీ ఈ బ్రహ్మం యొక్క అసలైన స్వభావమేంటి? అది ఎలా ఉంటుంది? ఉపనిషత్తులేమంటాయంటే, ఈ సృష్టికి మూలమేదో జడపదార్థం కాదట. అది ఒక వర్ణించలేని ఆనందం. దాన్ని తద్వనం అని కూడా అంటారు. అంటే ఆరాధించదగిన ఆనందం అని అర్థం. దీన్నే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే సచ్చిత్ ఆనంద్ అంటారు. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండే ఉనికి, చిత్ అంటే స్వచ్ఛమైన చైతన్యం, ఆర్ ఆనంద్ అంటే ఎటువంటి కారణం లేని సంపూర్ణమైన ఆనందం. ఈ మూడు కలిసిన స్థితే బ్రహ్మం అన్నమాట. ఇదంతా విన్న తర్వాత మనకొక ప్రశ్నొస్తుంది. ఒకవేళ ఈ సృష్టి మొత్తం అనంతమైన ఆనందం నుంచే పుట్టిముంటే, ఈ విశ్వం యొక్క మూల స్వభావమే ఆనందమైతే, మరి మనం వెతుకుతున్నది దేనికోసం? బహుశా మనం కొత్తగా దేనినో పొందడానికి ప్రయత్నించడం లేదు, మనం ఇప్పటికీ ఏమయ్యున్నామో దాన్ని తెలుసుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నామేమో. ఆలోచించండి.